ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడవైన నా దేవా, నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నజరేతువాడా, నీకు వందనాలు నాయన. సింహాసనాసీనుడవైన నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతిమంతుడవైన నా తండ్రి, నీకు వందనాలు. నిజమైన ద్రాక్షావల్లి అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతి స్వరూపుడా, నీకు వందనాలు. మమ్మలను సృష్టించిన తండ్రి, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీళ్లను ఏకరాశిగా చేసిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. దయావాత్సల్యము గల దేవానికి వందనాలు. దేవదూతలతో నాయన ప్రతిరోజు గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నిత్య జీవమై ఉన్న దేవుడవు, నీతిపరుడవు నాయన, నిష్కలంకము లేని వాడవై ఉన్న దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా పోషకుడవు, సంరక్షకుడవు తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తున్న దేవా, ఈ ఉదయకాలము నా తండ్రి మా ప్రార్థన అంగీకరించండి. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నాయన. ప్రార్థించటం మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నా తండ్రి వారి యొక్క ప్రయత్నాల్లోనూ, అవసరతల్లోనూ, అక్కర్లోనూ, ఇరుకులు, ఇబ్బందుల్లోన్నిటి నుంచి ప్రభు వారికి విడుదల దయచేయండి నాయన. ఈరోజు మాకు వాగ్దానం ఇస్తున్న దేవుడు, ఉన్నత స్థలములో నిన్ను నిలబెడతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. హబుకు హబక్కూకు గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. ఉన్నత స్థలం మీద ఆయన నిన్ను నడవ చేయుచున్నాడని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి మమ్మలను ఉన్నతమైన స్థితిలోకి నాయన మమ్మల్ని ఉంచటానికి, నిలబెట్టడానికి మీరు సహాయం చేస్తున్న దేవుడు జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము నీ చిత్తాన్ని గ్రహించుకున్నప్పుడు ప్రభా నాయన, వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు మా ఆలోచన యావత్తు సఫల చేయవాడవు నీవే ఎన్నో, మా కోరికలు సిద్ధింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవైన నా దేవా, నీకు వందనాలు నాయన. దావీదు మహారాజు గారు అయితే నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారయ్యా. దేవా, నా మొర ఆలకింపమని, నా ప్రార్థన చెవియొగ్గమని నా తండ్రి ప్రార్థించి ఉన్నాడయ్యా. నా ప్రాణము తల్లడిల్లగా భూగి భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను నేను నాయన. లెక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించమని ప్రభా. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగయుగములకు నేను నీ గుడారములో నివసించి చేతును, నీ రెక్కల చాటున దాగియుండునని మాట్లాడుచున్నాడు. అయ్యా నా తండ్రి నీకు వందనాలు. దేవా, నీవు నా నా మొర నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీ నామమునందు ప్రభా భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించుచున్నావు అని ప్రభా నా తండ్రి దావీదు మహారాజు గారైతే తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టున్నాయా. దీర్ఘాయువు కలుగచేయువాడు నా తండ్రి, సంవత్సరములు తరతరములు నా తండ్రి నాయన కాపాడువాడు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ సన్నిధి నిరంతరం నివసించునుగాక అని ప్రభా, నా కృపాసత్యమును నివసించునుగాక అని ప్రభా, దినదినము నా మొర్రలను బట్టి నేను చెల్లించినట్లు నీ నామము నిత్యము కీర్తించదనని మాట్లాడుచున్నాడయ్యా. నా తండ్రి దావీదు వలె నీ సన్నిధిలో నాయన మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మమ్మల్ని ఎక్కించగలిగిన దేవుడు మా ఆశ్రయ దుర్గము నీవై ఉన్నావు ప్రభ. మా ప్రాణమును ప్రభ తల్లడిల్లకుండా భూదిగంతముల నుండి నేను నేను మొర్రపెట్టుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎత్తైన నా కోట ఆయన, నేను నా నేను అంతగా నా తండ్రి కదిలింపబడకుండా ఎన్నాళ్ళు మీరు ఒకరిపై ఒకరు పడుదురని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి మా ఎత్తైన కోట నీవై ఉన్నావు నా తండ్రి, నీకు స్తోత్రములు. మా ఔన్నత్యము నీవై ఉన్నావు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా ప్రాణమా దేవుని నమ్ముకొని ప్రభా నా తండ్రి నాయన మౌనముగా ఉండక ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నదని, ఆయనే నా ఆశ్రయదుర్గమని, రక్షణాధారమని, నా ఎత్తైన కోట ఆయనేనని నేను నాయన కనబడిచేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా రక్షణకర్తవు నీవే ఉన్నావు, మహిమగల తండ్రివి నీవే ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి జనులారా ఎల్లప్పుడూ ఆన ఆయన యందు ప్రభ నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిలో మీ హృదయమును కృమ్మరించమన్నావు ప్రభా. నా తండ్రి నాయన నీ సన్నిధిలో కృమ్మరించుట, కన్నీరు విడిచుట, ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అల్పులైన వారు నా తండ్రి వట్టి ఊపిరైన ఉన్నారు, గనులైన వారు నా తండ్రి మాయాస్వరూపులు, త్రాసులో వారు తేలిపోదురు. వట్టి ఊపిరి కన్నా నా తండ్రి నా తండ్రి నేను ఉన్నవారని మాట్లాడుచున్నావయ్యా. త్రాసులో నా తండ్రి తేలిపోతారని మాట్లాడుచున్నావు. నీ తీర్పులో నేను మేము ఉండకుండానట్లు నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉండులాగున సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పునే నీవు ప్రతిఫలమిచ్చుచున్నావు కదా నా తండ్రి. నా తండ్రి కృప చూపుచున్నావు నా తండ్రి. మా క్రియలను మేము నాయన భద్రము చేసుకునే వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నీ కృప జీవము కంటే ఉత్తము నా తండ్రి. నా పెదవులు నిన్ను స్తుతించుచున్నానని ప్రభా నా తండ్రి దావీదు గారు మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాయనా నా తండ్రి నీ జీవము గొప్పది నా తండ్రి. మా పెదవులు నిన్ను స్తుతించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నేను ప్రభా. మంచం మీద నున్న జ్ఞాపకము చేసుకొని రాత్రిజాములు యందు నిన్ను ధ్యానించుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. మేము కూడా ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి నేను నిన్ను ధ్యానించే వారిగా, నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయనా. నా తండ్రి నాయన క్రొవ్వు మెదడును మాకు తొలగించి ప్రభా నా తండ్రి నా ప్రాణమును తృప్తిపరచువాడవు. ఉత్సహించిన పెదవులు నా నోరును గుర్చి ప్రభా గానము చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కీడు చేయి వారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయి వారి అల్లరి నుండి నన్ను దాచువాడవు నీవే ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మమ్మల్ని ఉన్నతమైన స్థలములో నిలబెట్టగలిగిన దేవుడవు నాయన. దురాలోచన నా తండ్రి తీసివేయండి ప్రతి బిడ్డలలోనూ ప్రభా. మంచి మనసు కలిగి నాయన ఇతరులకు సహాయం చేయగల గుణమును మాకు దయచేయండి. యథార్థవంతంగా జీవించటం మాకు నేర్పించండి నాయన. నాయన కీడు చేయటం మాని మేలు చేయటం నేర్పించగలిగిన దేవుడు ప్రభా. నీకు మొరపెట్టినప్పుడు మా మనవి ఆలకించగలిగిన దేవుడు ప్రభా. మమ్మలను నా తండ్రి భద్రముగా కాయువాడువు, మా ప్రాణమును కాపాడువాడవు నీవే ఉన్నావని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు. ఈరోజు ఏ బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభిస్తున్నారో కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీతిమంతుల నివాస స్థలము ఏ విధంగా ఆశీర్వదించబడుతుందో మమ్మలను అట్ట రీతిగా ఆశీర్వదించండి. నీతి కలిగి జీవించే కృపను మాకు నేర్పించండి నాయన. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించెదరు, ఆయన శరణుజొచ్చెదరని ప్రభా. యథార్థవంతులందరూ అతిశయిల్లుదురని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. మాకు యథార్థ హృదయమును దయచే, నిన్ను బట్టి మేము అతిశయించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. మనుషులు పెట్టు మాటలకు భయపడకుండానట్లు నాయనా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థించి నాయనా అధికమైన ఆశీర్వాదాన్ని పొందుకునే ఉన్న కృపను మాకు దయచేయమని కోరుచున్న ఈరోజు ఉదయం నుంచి ప్రభా రాత్రికాల ప్రార్థన వరకు నా తండ్రి ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రయత్నాలన్నింటిలో నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయన వారి యొక్క పని పాటల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. సహాయం దయచేయగలిగిన దేవుడు నాయన. నా తండ్రి ఈరోజు ఉద్యోగాలకు ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్నారేమో ప్రభా. నా తండ్రి బిడ్డలను భద్రపరచండి నాయన. నా తండ్రి వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారేమో, సాటి అయిన సహకారాన్ని సిద్ధపరచండి. ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో, వారి శ్రేష్టమైన ఇంక్రిమెంట్స్ను పొందుకొనుటకు వాళ్ళ శాలరీ అయినా తండ్రి పెరుగుటకు సహాయం దయచేయండి. కుటుంబ పోషణకు ఆధారమైన ఉద్యోగాన్ని భద్రపరచమని కోరుచున్న ఉద్యోగంలో కాపుదలను ఇవ్వండి, రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. జాబు రావాల్సిన ప్రతి బిడ్డను నా తండ్రి జ్ఞాపకం చేసుకో, శ్రేష్టమైన జాబును దయచేయండి నాయన. ఏ బిడ్డలైతే మాకు నా తండ్రి సంవత్సరాలు గడుచున్నాయి కానీ ఉద్యోగం రావట్లేదని చింతిస్తూ బాధపడుతూ నా తండ్రి దుఃఖముతో ఉన్నారు, వారి ఉన్నతమైన స్థలంలో నిలబెట్టి వాడవు నీవే ఉన్నానని మాట ఇచ్చుచున్న దేవుడు వారి యొక్క పరిస్థితి నుంచి లేవనెత్తి వారిని ఉద్ధరించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎన్నో సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు, వారికి ఎగ్జామ్స్ తొందరలోనే ఉన్నాయని మాట్లాడుచున్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి, గవర్నమెంట్ జాబ్స్ను పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. అదే అదే రీతిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు నా తండ్రి, కాలేజీల సీట్ల కొరకు నా తండ్రి ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారు, రాస్తున్న బిడ్డలు ఉన్నారు. వారు పొందుకోవాల్సిన వాటిని పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. తల్లిదండ్రులు ప్రభా బిడ్డలు మారు మనసు కొరకు నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి నాయన మొరపెట్టుచున్నారు. బిడ్డల హృదయాలు మార్చి నీ వైపు తిరుగుటకు సహాయం దయచేయండి. ఆత్మీయ తల్లిదండ్రులను దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. వారిని సేవా పరిచర్యలో బహుబలంగా వాడుకోండి. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ఎక్కడైతే నీ సువార్తల కోసం అడుగుపెట్టుచున్నారు. వారి నా తండ్రి వారికన్నా ముందు మీరు వెళ్ళే స్థలమును ఆశీర్వదించి నీ వాక్కుల చేత అక్కడ నింపమని కోరుచున్నాము. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీకు వందనాలు నాయన. మా యొక్క నాయన గ్రామాలను, మండలాలను, జిల్లాలను, రాష్ట్రాలను, మా దేశమును కాపాడగలిగిన దేవుడు ప్రభా. నాయన కొత్తగా మరొక వైరస్ వచ్చిందని ప్రభా నాయన భయమాందోళనతో ప్రజలందరూ నా తండ్రి భయం చెందుతూ ఉన్నారు నా తండ్రి. ఆ వైరస్ ప్రబలకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన మా దేశమును కాపాడండి ప్రభా. నాయన ఏ యొక్క నా తండ్రి వైరస్ ద్వారా ప్రాణ నష్టము కలగకుండానట్లు సహాయం దయచండి నాయన. మా దేశమును భద్రపరచువాడవు నీవే ఎన్నో జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కృపను రానివ్వండి. కరోనా లాంటి రోజులు మాకు రాకుండానట్లు ప్రభా, వైరస్ ప్రబలకుండానట్లు, ఏ బిడ్డలకి హాని కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న యెరూషలేముకు చుట్టూ కావలి కంచి వేయండి. అక్కడ యుద్ధ సమాచారాలు ఏమి లేకుండానట్లు నాయన అక్కడ బిడ్డలను, ఆ ప్రజలను, నా తండ్రి ప్రాంతాలను కాపాడమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ రోజు నా తండ్రి నాయన పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచండి నా తండ్రి. వారిని ఉన్నతమైన స్థలంలో నిలబెట్టేవాడవు నీవై ఉన్నారు. వారి పక్ష నీ యొక్క వాగ్దానం నెరవేర్పులోకి వచ్చుటకు సహాయం దయచేయండి. ఈ రోజంతా ఈ ప్రతి బిడ్డలను, చిన్న బిడ్డలేమి, వృద్ధులేమి, నడివయసు వారేమి, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసిన ఆయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా ప్రార్థన అంగీకరించి మాకు జవాబిస్తారని నమ్ముచు దీనురాలైన నా ప్రార్థన అంగీకరించి నాయన ఈ రోజంతా నీ కృపాక్షేమమును మా కుటుంబములకును ప్రభా, మా రక్త సంబంధికులకును, ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఈ వాగ్దానం మీ పట్ల నెరవేరునట్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ప్రార్థన చేస్తాం. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి.